ఈ తల్లిని కూడా బంధిస్తే శక్తులన్నీ నాకే వస్తాయి. ఈ రాత్రి పూజ స్టార్ట్ చేయాలి. <laughs> తల్లిని దీంతోటే బంధిస్తా ఇప్పుడు.
జెండా జెండా
రారా మాంత్రికుడా, నీ సంగతి చెప్తా, నీతో ఆటాడిస్తా.
బాలిక,
ఓరి మాంత్రికుడా, నా భక్తులను నా కళ్ళ ముందటనే కష్టపెడుతున్నావు, నిన్ను వదలరా.
నువ్వెవరే నన్నాపడానికి?
ఓరి మాంత్రికుడా, ఒకప్పుడు నువ్వు నా భక్తుడి కాబట్టి ఇన్ని రోజులు జాలితో ఓపిక పట్టాను, కానీ నీ పాపాలు రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. నీకు చివరి అవకాశం ఇస్తున్నా, ఈ ఊరి నుంచి తక్షణమే వెళ్ళిపో.
జెండా జెండా జెండా.
Kenapa tak tidur lagi, ha?
మాంత్రికుడా, నీ వల్ల అవుతుందా కాదా చెప్పు. ఇంకా ఎన్ని రోజులు? ఈ ఊళ్ళో వాళ్ళందరూ పోవాలి. నువ్వు ఈ పని చేయకపోతే నీకే విధమైన సహాయం చేయను. నిన్నే చంపేస్తా, అర్థమైందా?
కటకట అని నన్ను చంపేది. చండ ప్రచండ పాతాల బేతాల అలి మహాకాళి శక్తిని సైతం వశపరుచుకున్నా నేను, నువ్వు భయపెట్టేది. నువ్వు పిల్లాత్మవే.
ఓరి పిచ్చి మాంత్రిక, నువ్వు నాకు సహాయం చేస్తే నా శక్తి నీకు తోడవుతుంది. లేకపోతే నేనే చూసుకుంటా ఈ ఊరుని ఇక నుంచి.
ఒసే పిల్లాత్మ, ఈ రాత్రికే మహాపూజ చేస్తా. కానీ ఇందులో ఒక చిక్కుంది.
ఏంటిరా అది?
ఈ రోజు రాత్రి అయ్యే సమయానికి ఈ ఊరు గురించి ఎంక్వైరీ చేస్తున్న నానిగాన్ని ఇక్కడికి తీసుకురావాలి. వచ్చాక నాని మీద ప్రతీకారం తీర్చుకుంటా.
సరే తీసుకొస్తాను. నువ్వు పూజకు సిద్ధం అవురా మాంత్రికుడా.
అన్న అన్న మా ఆఫీస్లో మాకు కనబడ్డదా అన్న నీకు?
అరే నాని, అసలు మీ తమ్ముడే రా, వాడు అసలు కనబడుతూనే లేడు.
మా తమ్ముడు
నాకెక్కడో కుడతాను. అసలు వాడిని నువ్వే ఏదో చేసినట్టు. నువ్వు ఏం వాడిని ఏం చేశావో చెప్పురా. అసలు నువ్వు వాడిని ఏం చేశావు? అసలు ఈ ఊరికి ఎందుకు వచ్చావురా నువ్వు? చెప్పురా, అసలు నువ్వు వాడిని ఏం చేశావు? నిన్ను ఇట్లా కాదురా, ఇట్లా కాదురా నిన్ను.
ఆఫీస్ రమ్మా.
ఎవరిని కొడుతున్నావో తెలుసా? ఈ ఊరికి మంచి చేయడానికి వచ్చిన వ్యక్తినేనా నువ్వు కొట్టేది?
అసలు వీని తమ్ముడిని ఏం చేశాడో, అసలు వాని తమ్ముడే కనబడతలేడు. వీణ్ణి ఇలా కాదు, వీణ్ణి చంపేయాలి.
అవును, వాడిని చంపేయాలి. ఎందుకంటే వాడి ఊరికి మంచి చేస్తుండే కదా, అందుకే వాడిని చంపేయాలి. ఈ ఊర్లో యొక్క ప్రాణం పోవద్దని వాడు అనుక్షణం నరకం చూస్తున్నాడు, అందుకే వాడిని చంపేయి. వాడి తమ్ముడు అక్కడ చావు బతుకులో ఉన్నా కూడా వీడి ఊరి కోసం ఎక్కడికి వెళ్ళలేదు, అందుకు వాడిని చంపేయి.
కానీ ఇదంతా నిజమేనారా?
అవునన్నా నిజమే.
సారీ రా నాని, నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నాను.
ఎందుకంటే రేపు అమావాస్య కాబట్టి ఆ మంత్రాలు చేసేవాడు ఎవడో మాంత్రికుడు తిరుగుతాను అంటారు కదా, వాడు ఖచ్చితంగా అక్కడికి వస్తాడు. అప్పుడు మనం దొరకబట్టుకుందామన్న అన్ని సమస్యల పరిష్కారం దొరుకుతుంది. నా మాట నన్ను నా మీద నమ్మకం ఉంచే.
సరేరా నాని, నీ ఊరి గురించి ఇంత కష్టపడుతున్నావు, నీ తమ్ముడిని రిస్క్లో పెట్టావు, నేను ఈ మాత్రం చేయలేనారా? సరేరా నాని, నేను పంపిస్తా.
సరే సరే అన్న, రేపు కలుద్దాం.
సరేరా నాని, రేపు కలుద్దాం.
ఆఫీసర్ అమ్మా, ఈ ఆఫీసర్ అమ్మ ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో ఎక్కడ ఉంటుందో ఎవరికి అర్థమవుతలేదు.